Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel.
Sasha పొద్దున్నే కాఫీ షాప్కి వచ్చింది. అమ్మా, కూర్చుంటావా అందులో? నాన్న ఏడి? సాషా, నాన్న కాఫీ తీసుకుంటున్నారా నీకు? నాన్న AD? Slow, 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 slow.
Hello everyone, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఈ వీకెండ్ మార్నింగ్ కాఫీ డేట్కి వచ్చామని. చాలా వర్షం పడుతుంది అనమాట. సో సాషా పొద్దున్న లేవగానే బయటికి వెళ్ళాలనుకుంది. అందుకని వేరే ఏమో ఓపెన్ ఉండవు కాబట్టి కాఫీ షాప్కి అయితే వచ్చేసాము. మరి సెవెన్ ఓ క్లాక్ అలాగా లేచి కూర్చుంటుంది సాషా. సో కాఫీ షాపే బెటర్ ఆప్షన్ అనమాట కొంచెం ఎంగేజ్ అవ్వడానికి. అండ్ మాకు కూడా ఈ ప్లేస్ చాలా ప్లజెంట్గా అనిపిస్తుంది. అదొక రీజన్ మేము ఇక్కడికి రావడానికి ప్రిఫర్ చేసామన్నమాట.
సాషా, నాన్న brought something for you.
So early morning అయ్యేసరికి అంత రష్ ఏం లేదు, చాలా ఖాళీగా ఉంది. సో అటు ఇటు తిరిగి ఆడుకుంటుంది సాషా. సో నేను బేగల్ ఆర్డర్ పెట్టుకున్నాను. క్రీమ్ చీజ్ తినాలని అనుకుంటుంది అనమాట. ఆ క్రీమీ క్రీమీ టెక్స్చర్ చాలా నచ్చింది. సో అడుగుతుంది కావాలని. మేము ముగ్గురం కూర్చున్నాం. ఇంకా మా హస్బెండ్ ఐస్ కాఫీ తీసుకున్నారు. చూడ్డానికి అయితే నచ్చింది కానీ టేస్ట్ చేస్తే క్రీమ్ చీజ్ అంతగా ఏమి ఇష్టపడట్లేదు, వద్దని చెప్తుంది అనమాట. తర్వాత నన్ను తినమని చెప్పింది. అండ్ తర్వాత అది బ్రెడ్ అని రియలైజ్ అయ్యి బ్రెడ్ అడిగింది. సో కొంచెం తను కూడా లైట్గా తింటే కొంచెం లేట్గా బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేసుకున్నా పర్వాలేదు, అట్లీస్ట్ ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా కూర్చుంటాము. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వస్తామన్నారు అనమాట. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. సాషా కూడా వాళ్ళ పాపతో ఆడుకుంటుంది కాసేపు అని చెప్పి వెయిట్ చేస్తున్నాము. ఇంతలో నా బేగల్ కావాలని లాగేసుకుంటుంది చూడండి. రైనీ డే కాబట్టి మేము మళ్ళీ ఇంటికి వెళ్ళినా కూడా ఇండోర్సే ఎంగేజ్ చేయాల్సి వస్తుంది. బయటగా వాకింగ్ చేయడానికి, పార్క్ వెళ్ళడానికి ఉండదన్నమాట. ఈరోజు మొత్తం వర్షమే ఉంది. సో ఇక్కడ కొంచెం టైం గడిపేస్తే మిగతా టైం ఇంట్లో మేనేజ్ చేసేయచ్చు.
హలో, ఎవరు వీళ్ళు?
ఫైనల్గా మా ఫ్రెండ్ వాళ్ళైతే వచ్చారు. వాళ్ళ హస్బెండ్ అండ్ పాప వచ్చారనమాట. సాషా చాలా హ్యాపీ ఫీల్ అయింది. వీళ్ళిద్దరు సేమ్ డే కేర్ అనమాట. సో వాళ్ళ డే కేర్ ఫ్రెండ్ కాబట్టి చూడగానే ఎక్సైట్ అయ్యి ఆడుకోవాలనుకుంటుంది. బట్ సాషాని హైచైర్లో కూర్చోబెట్టి లాక్ చేసేసాం, she can't move. కానీ తర్వాత ఏం ఊరుకోలేదు, లేస్తా అని చెప్తే ఇక్కడ.
అన్బకల్ చేసి వదిలేస్తే చూడండి ఆ కార్నర్ కార్నర్కి వెళ్తుంది, చూసుకుంటుంది. బట్ ఎప్పుడు ఏం తగలేదు మనకు తెలియదు కదా, చాలా కాషియస్గా ఉండాలి బేబీస్తో. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్తో కాసేపు కబుర్లు చెప్పుకున్నాడు. సాషా వాళ్ళిద్దరూ కాఫీ తాగడం చూసి ఇదేదో డ్రింక్ అని రియలైజ్ అయ్యి వాళ్ళ నాన్న దగ్గర షేర్ అడుగుతుంది.
బాగుందా?
అయితే ఒక సిప్ ఇచ్చారు, బట్ ఇంకా ఇంకా కావాలంటుంది, దానికి ఏదో టేస్ట్ దొరికింది అందులో. సో అస్సలు ఆపలేదు, కాఫీ అయిపోయేంత వరకు కావాలని అడుగుతూనే ఉంది. జస్ట్ ఒక చిన్న మెమొరీ లాగా ఉంటుందని ఈ వీడియో అయితే క్యాప్చర్ చేశానండి. ఏమి పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు, just a memory, coffee date vlog లాగా ఉంటుందని క్రియేట్ చేశాను. Hope you enjoyed the video. Thanks for watching this video and signing off until next one. Please consider subscribing our channel and show your support. Thank you.